హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఎగ్గు టమాటా వండుతున్నాను. ఎలా వండాలో చూపిస్తాను. వీడియోను మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ గ్యాస్ అంటిస్తున్నా. ఇగో ఎగ్గు గ్యాస్ మీద పెట్టేస్తున్నా. ఎగ్గుకు సరిపడా వాటర్ అయితే పోసిన.
తీసుకున్నా.
నేను 4 ఎగ్గులు ఉడకబెడుతున్నా. కోడిగుడ్లు నేను 4 పొయ్యి మీద పెట్టేసిన. ఇగో దానికి సరిపడా ఉల్లిగడ్డలు 4 తీసుకున్నాను. మరి నేను దానికి సరిపడా 4 టమాటాలు అయితే తీసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా తీసుకున్నాను కొంచెం. ఇగో వీటిని అయితే నీట్గా కడగాలి, టమాటాలని ఉల్లిగడ్డలని.
చేసుకోవాలి.
ఇగో ఉల్లిగడ్డలు అయితే ఇలా కట్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డల మీద ఇలా పొట్టు లేకుండా తీసుకోవాలి. ఇగో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇగో ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు అయితే నీట్గా కోసిన తర్వాతకి ఇగో ఇలా టమాటాలు నీట్గా కడుక్కోవాలి. ఇలా నీట్గా కడుక్కొని టమాటాలకు ఈ బొడ్డెలు ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇగో ఇలా కోసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇట్లా కోసుకోవాలి. ఇంకో టమాటాలు కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నాకు కావలసిన సైజులో నేను టమాటాలు కట్ చేసుకుంటున్నాను. మీకు కావలసిన సైజులో మీరు కట్ చేసుకోవాలి టమాటాలు. ఇంకో టమాటాలు ఉల్లిగడ్డలు అయితే కోసిన తర్వాతకి ఇగో కొత్తిమీర అయితే ఇలా ఆకులు ఆకులు తెంపుకొని, ఇలా ఆకులు ఆకులు తెంపుకొని ఇలా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతకి కొంచెం ఇది కూడా చిన్నగా తరగాలి. ఇలా తరగాలి కొంచెం. ఇప్పుడు కోడిగుడ్లు ఉడికినాయో లేదో చూద్దాం. తీయాలనా ఫ్రెండ్స్? ఇగో కోడిగుడ్లు ఉడికినాయి. ఇగో స్టవ్ బంద్ చేస్తున్నా. అంతే కదా కొంచెం. ఇగో ఫ్రెండ్స్, కోడిగుడ్లు ఉడికినాయి, తీసి పక్క పెట్టేస్తున్నాను. ఇలా పెడదాం, రెడీ అవుతుంది. కూరకు గిన్నె పెట్టినా, కూరకు గిన్నె పెట్టినా.
ఇగో దీంట్లో 2 పావుల నూనె పోసుకోవాలి. ఇలా ఇలా పోసుకోవాలి. ఇంకొక పావు పోస్తున్నా. 3 పావులు నూనె పోసుకోవాలి. ఇంకో జీలకర్ర ఇలా వేసుకోవాలి. ఇంకో తర్వాతకి ఇంకో కరివేపాకు కొంచెం వేసుకోవాలి. ఇంకో అలాగే ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఇలా పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఇగో ఇలా కలపాలి. ఇగో పూర్తిగా కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. పండుగ వేగే వరకు కలుపుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టిన. ఇగో ఇలా స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. ఉన్న వేడి పడబోయాలి. ఇంకో ఇలా పండుగ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలి. ఇంకో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా ఇగో ఇలా కలిసే వరకు అంతా కలపాలి. ఇలా పచ్చివాసన లేకుండా కొంచెం అయితే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాతకి ఇలా కలపాలి. పూర్తిగా కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. ఇగో ఇలా వేగిన తర్వాతకి టమాటాలు వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇలా కలపాలి, కలుపుకోవాలి. వేడి వాటర్ తీసేసినాం కదా, చల్ల వాటర్ పోసుకోవాలి. తర్వాతకి ఇగో ఇలా ఒక్కొక్కటి పొట్టు తీసుకోవాలి. నీట్గా అయితే పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మధ్యలో మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిసే వరకు ఇగో ఇలా కారం వేసుకోవాలి.
కూరలో సరిపడా కారం వేసిన ఇలా కలుపుకోవాలి ఒకసారి. కారం వేసిన తర్వాతకి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ పూర్తిగా కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా మనకు కావలసిన వాటర్ పోసుకున్నాము. తర్వాతకి గ్యాస్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టాలి. ఇక ఉల్లిగడ్డలు అయితే కొడుగుడ్లు ఉన్నాయి కదా, ఇలా కాట్లు పెట్టుకోవాలి. 4 కాట్లు అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా కాట్లు పెట్టుకుంటే దాంట్లో ఉన్న సూపు చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి పడుతుంది. అసలు నానరయ్య. ఇగో కర్రీలో వాటర్ అయితే పోసిన కదా, ఇగో వాటర్ అయితే కొంచెం కొంచెం తగ్గుతుంది. ఇగో ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇగో కూరలో అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. దగ్గరకు వచ్చి కలుపుకోవాలి. కూర అయితే ఉడికింది. ఉడికిన తర్వాతకి కొంచెం వెచ్చ వేసుకుంటే కొంచెం స్మెల్ కూడా బాగుంటుంది. స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కూర అయితే రెడీ అయింది. కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మా కూర అయితే రెడీ అయింది. చూశారుగా. ఈ వీడియోలు అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.